ఈరోజు దేవుని మాట ప్రకటన గ్రంథం 4వ అధ్యాయము 14వ వచనం నుంచి. లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము: ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని దృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు కనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించున్నాను. నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గ్రుడ్డివాడవును, దిగంబరుడవనై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదువు లేదని చెప్పుకొనుచున్నావు. నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును, నీ దిశముల సిగ్గు కనపడకుండునట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించున్నాను. గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. ఇదిగో, నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. ఇక్కడ ఏమనుంది? దేవుడు చెప్తున్నాడు. ఏ సంఘానికి? లవొదికయ సంఘమునకు దేవుడు చెప్తున్న మాట. ఏమని చెప్తున్నాడు ఆయన? ఆమెన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షి దేవుని దృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండినా మేలు. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, చల్లగా ఉన్నా మంచిదే, వెచ్చగా ఉన్నా మంచిదే. నువ్వు ఎలా ఉన్నావు? చల్లగా లేవు, వెచ్చగా లేవు. ఎలాగా ఉంది నీ పరిస్థితి? నులివెచ్చగా ఉన్నావు అని దేవుడు చెప్తున్నాడు. బాగా చల్లగా ఉంటే మంచిదే, బాగా అటు వేడిగా ఉన్నా మంచిదే. అటు ఇటు కాకుండా, అటు చలి కాదు ఇటు వేడి కాదు, నులివెచ్చని పరిస్థితి. ఇది ఏమిటా నులివెచ్చని పరిస్థితి, ఏంటా చల్లదనం, ఏంటా వేడిదనం అనుకుంటున్నారా? అయితే మనం దేవుణ్ణి నమ్ముకున్న మనము ఒకే త్రోవలో ఒకే దారిలో నడవాలి. దేవుని దారి అయి ఉండాలి అది. మరి చాలామంది ఎలా ఉంటారు? ఇటు దేవుణ్ణి నమ్ముకొని అవసరాలప్పుడు ప్రార్థించుకుంటూ, అవసరాలప్పుడు అందరినీ ప్రార్థన చేయమని కోరుకుంటూ, అవసరాలు తీరాక మరొకసారి అటువైపు వెళ్తారు. కొంతసేపు అటు, కొంతసేపు ఇటు. ఇదే ఏ అనుభవం? అటు చల్లగా కాని అనుభవము, అటు వెచ్చగా కాని అనుభవం, నులివెచ్చని పరిస్థితి. అయితే ఇటువంటి వారిని దేవుడు ఏం చేస్తాను అంటున్నాడంటే, ఇక్కడ చూడండి, నులివెచ్చగా ఉన్నావు గనుక, 16వ వచనం, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనం, నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయను ఉద్దేశించున్నాను. ఆయన తిరస్కరిస్తే ఎన్నో అసలు ఎలా ఉంటుందంటే దాన్ని మనం వర్ణించలేము. ఇంకా మనం అటువంటి వారంగా ఉండకూడదు, అటువంటి స్థితిలో మనం ఏమాత్రము ఉండకూడదు. అదే రీతిగా దేవుడు ఏమంటున్నాడు? నులివెచ్చగా ఉన్నవారి కోసం నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గ్రుడ్డివాడవును, దిగంబరుడవునై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేస్తున్నాను, నాకేమీ కొదువలేదని చెప్పుకొనుచున్నావు. నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటం వేయబడిన బంగారమును, నీ దేశముల సిగ్గు కనపడకుండునట్లు ధరించుకున్నటకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నుల కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. మరి నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటం వేయబడిన బంగారమును అంటే ఏంటి? దేవునిలో ఏం చేయాలి? పుటం వేయబడాలి. అది ఎలాగా ఉంటుందంటే బంగారముగా ఉంటుంది. మనం చూసినప్పుడు దేవుని దృష్టికి బంగారంలా కనబడుతుంది మన క్రియలు. అదే రీతిగా పుటం వేయబడిన వారంగా ఉంటే ఈ లోకయాత్రలో మనుషులకు మనము చీకటిగా అసహ్యంగా ఉండవచ్చు, కానీ దేవుని దృష్టిలో మనము బంగారంగా అవుతాం అన్నమాట. బంగారమును నీ దిశముల సిగ్గు కనబడకున్నట్లు ధరించుకున్నటకు తెల్లని వస్త్రములను. మనం ధరించుకునే వస్త్రములు కాదు, మనం వస్త్రాలు ధరించుకుంటాము, కానీ మన ఆత్మీయ వస్త్రాలు మన యొక్క ఏంటది సిగ్గు కనపడకుండునట్లు ధరించుకున్నటకు తెల్లని వస్త్రములను. ఈ వస్త్రాలు ఎక్కడ ఉంటాయి? ఆయన దగ్గర ఉన్నాయి. అవి మనం పొందాలి. నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నుల కాటుకను. మన దృష్టి తక్కువగా ఉంటే మనం ఏం చేయాలి? ఆయన దగ్గర ఆయన ఇచ్చే కాటుకను మనం కొనుక్కోవాలి. అప్పుడు మన మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలిగితే ఆ గ్రుడ్డితనము తొలగించబడుతుంది. అదృశ్యమైన కాటుక ఎవరి దగ్గర ఉంది? ఆయన దగ్గర ఉంది. అది మనం కొనుక్కోవాలి. ఏ రీతి కొనుక్కోవాలి? ప్రార్థన చేయడం ద్వారా లభిస్తుంది, దేవుని యొక్క మాటలు వినడం ద్వారా లభిస్తుంది. అంత మాత్రమే కాకుండా ఆయనను నిత్యము సేవించడం ద్వారా మనకు అది లభిస్తుంది. నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించున్నాను. అయ్యో, వీరు దేవుణ్ణి నమ్ముకున్నారు, వీరికి అన్ని సమస్యలే, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఒకటి కాదు, వీరు నన్నెత్తి నుంచి అరికాల వరకు అన్ని సమస్యలే. వారి యొక్క ఇంట్లో దరిద్రత, బయట దరిద్రత, వారి యొక్క గృహం దరిద్రత అని చెప్పుకోవచ్చు. కానీ దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? నేను ప్రేమించు వారిని గద్దించి శిక్షించున్నాను.
ఈ లోపాలు ఇతరులకు అసహ్యంగా, హేళనగా కనపడవచ్చు, కానీ దేవుడు ప్రేమించే వారిని ఆయన గద్దించి శిక్షించే దేవుడుగా ఉన్నాడు. అది ఏ సమస్య అయినా కావచ్చు, ఆయన మరలా దాన్ని ప్రక్కన పెట్టి వారిని ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడుగా ఉన్నాడు. ఆసక్తి కలిగి మారు మనసు పొందుము అని దేవుడు చెప్తున్నాడు. ఆసక్తి కలిగి ఎందుకు గద్దించి శిక్షించాడు దేవుడు? మరి ఆయన ప్రేమిస్తున్నాడు, నువ్వు ప్రేమించడం లేదు. ఆయన ప్రేమిస్తున్నాడు, నేను ప్రేమించట్లేదు. ఆయన ప్రేమకు దూరంగా ఉన్న కారణాన్ని బట్టి గద్దించి శిక్షించే దేవుడుగా ఉన్నాడు. ఎప్పుడైతే శిక్ష పడుతుందో మనం ఎటు వెతికినా ప్రయోజనం ఉండదు, కానీ మరలా దేవుని దగ్గరికి వచ్చే అనుభవంలో ఉంటాము. ఎవరైనా సరే అక్కడికి వెళ్ళాము ప్రయోజనం లేదు, ఇక్కడికి వెళ్ళాము ప్రయోజనం లేదు, చివరికి మరలా యేసయ్య దగ్గరకు వచ్చాము. ఒకప్పుడు వచ్చాను, వెళ్ళిపోయాను, మరలా వచ్చాను. ఎందుకు? శిక్ష కారణంగా. అది ఎక్కడికి వెళ్ళినా ప్రయోజనం లేదు. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ మత్తయి లూకా నుంచి అట్లా చదువుకుంటూ వెళ్తుంటే ఒక వచనంలో ఉంది, ఆవిడ తిరగని స్థలం అంటూ లేదంట. వైద్యుల దగ్గరికి వెళ్ళింది, అన్ని చోట్లకి వెళ్ళింది, కానీ స్వస్థత లేదు. దేవుని దగ్గరికి వచ్చింది. అదే రీతిగా మన జీవితాల్లో కూడా ఆయన ప్రేమించి మనల్ని శిక్షించేటప్పుడు మనం ఆయన దగ్గరికే వెళ్తాము. నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. దేవుడు ఏం కోరుకుంటున్నాడు నీ దగ్గర నుంచి? మారు మనసు అనుభవంలో నువ్వు ఉండాలని కోరుకుంటున్నాడు. మారు మనసు పొందుము అంటున్నాడు. బాప్తిస్మం తీసుకున్నావు, దేవుణ్ణి నమ్ముకున్నావు, మరలా త్రోవ విడిచావు. మరి నువ్వు ఏం చేయాలి? నీ యొక్క సమస్యలు, నీ యొక్క ప్రతి విధమైనది తొలగింపబడాలి అంటే, నీకు విరోధంగా, నీకు ఆయాసకరంగా నీకు ఏదైతే ఉందో అవన్నీ పోవాలి అంటే మనం మారు మనసు పొందాలి. మరలా మారు మనసు పొందడం ఏంటి అంటే నులివెచ్చని స్థితిని తొలగించుకోవడమే మారు మనసు పొందడం అంటే. ఇదిగో నేను తలుపునొద్ద నుండి నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని వద్దకు వచ్చి అతనితో నేనును నాతో చూడండి, నాతో కూడా అతడును భోజనము చేయుదుము. మన దేవుడు భోజనమును అంటే ఏంటి? ఆయన శరీర రక్తమాంసంలో పాలు పొందే కృపను అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. ఇప్పటి వరకు ఆయన శరీరంలో మాంసంలో, ఆయన మాంసంలో, ఆయన రక్తంలో పాలు పొందని పరిస్థితి. ఎందుకు? బయట వారంగా ఉన్నాము. మరలా ఆయన ప్రేమించాడు, ఆయన శిక్షించి మరలా ఆయనకు లోబడినట్లు చేసుకున్నాడు. ఆయన కృపను బట్టి ఆయన దగ్గరకు వచ్చాము. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఆయన మనతోనూ మనం ఆయనతో కూడా ఉండులాగున ప్రతి వారము ఆయన యొక్క రొట్టె ద్రాక్షారసంలో పాలు పొందుతున్నాము. ఆ రొట్టె ద్రాక్షారసం ఏంటి? అదృశ్యమైన ఆయన శరీరం, ఆయన రక్తంలో పాలు పొందే కృపను ఆయన అనుగ్రహించాడు. కాబట్టి మనం సంతోషభరితులమై సంతోషమైన హృదయంలో కలిగి ఆయనను స్తుతించే వారంగా ఆయన చేసుకున్నాడు. ఆ కృప అన్ని వేళలా అన్ని సమయాల్లో ఉండులాగున మనము ఆయనలో ఉండాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగలైన వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. నీ దీవెనతో నింపండి ప్రభా. అందరినీ ప్రభా ఆశీర్వదించండి. నీ కృపతో, నీ శక్తితో, నీ ఆత్మతో నింపండి అయ్యా. కృపగల దేవ, దయమడ సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు అయ్యా. పేరు పేరున ఆశీర్వదించండి ప్రభా. మేమందరం ప్రభా నీతో కూడా ఉండులాగున తండ్రి నాయన, ప్రతి ఒక్కరము ప్రభా నీ వెలుగులో జీవించలాగున తండ్రి, అటు చల్లగా ఇటు వేడిగా కాకుండా ప్రభా నాయన తండ్రి ఒకే మార్గంలో ఉండులాగిన, నులివెచ్చని స్థితి లేకుండా ప్రభా తండ్రి నాయన నీ కృపలో దాగుండే వారంగా మమ్మల్ని ప్రభు మలుచుకోండి ప్రభా. తండ్రి, నువ్వు చేస్తున్న సహాయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభు. ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord.